నమస్తే ఓటీపీ న్యూస్ కి స్వాగతం నేను మీ శైలజ సామాజిక బాధ్యతలో భాగంగా ప్రతి నెల మొదటి ఆదివారం శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు ప్రముఖ వైద్యులు డాక్టర్ చేపల వంశీకృష్ణ తెలిపారు భాగ్యనగర్ రెండవ లైన్ లోని పార్క్ నందు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ వైద్య శిబిరం నందు పార్కులోని వాకర్స్ కు పరిసర ప్రాంత ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రముఖ ఆర్థోపెటిక్ వైద్యులు చేపల వంశీకృష్ణ జనరల్ మరియు ఫ్యామిలీ ఫిజిషియన్ డాక్టర్ సానాల ధీరజ్ బాబు జనరల్ వైద్య నిపుణులు డాక్టర్ సౌమిత పల్లవ్ కంటి వైద్య నిపుణులు డాక్టర్ సానాల మహిత దంత వైద్య నిపుణులు డాక్టర్ చైతన్య ప్రియ తదితర వైద్యులు పాల్గొని వైద్య శిబిరంలో వైద్య సేవలు అందించారు కార్యక్రమంలో టూరిజం కార్పొరేషన్ చైర్మన్ నూకసాని బాలాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ రాచల్ల వెంకట్రావు ప్రగతి మెడికల్ అధినేత రామయ్య వెంకటేశ్వర్లు భాగ్యనగర్ పార్క్ వ్యవస్థాపకులు ఆళ్ల వెంకటేశ్వరరావు నాగులిప్పులపాడు ఎంపీడీఓ తేళ్ల రవికుమార్ పాల్గొన్నారు సీనియర్ అనంతరం సీనియర్ వాకర్ ప్లేయర్ శంకర్ ఈ సందర్భంగా నిర్వహించారు నమస్కారం నా పేరు డానల్ ధీరేష్ బాబు ఎండి జనరల్ మెడిసిన్ శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చేస్తాను ఈ రోజు ఇక్కడ భాగ్యనగర్ పార్క్ లో నేను ఉంటున్న భాగ్యనగర్లో ఇలా క్యాంప్ కండక్ట్ చేసుకోవటం దానికి మా హాస్పిటల్ మేనేజ్మెంట్ సార్ వాళ్ళందరూ సహకరించడం చాలా సంతోషంగా ఉంది ఇలా ఈరోజు ఇక్కడ అన్ని పరీక్షలు షుగర్ బీపీ థైరాయిడ్ ఎముకల పటుత్వ పరీక్ష ఫుడ్ సెన్సేషన్ టెస్ట్ దాంతోపాటు ఈసీజీ ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాము ఇలానే ప్రతి నెల మొదటి ఆదివారం కూడా క్యాంప్ ఇలా కండక్ట్ చేసుకుంటూ ఉంటాము ఇలానే మళ్ళీ ఇక్కడ కండక్ట్ చేసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాము అలానే ప్రతి నెల మొదటి గురువారం మనం శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సేమ్ అన్ని టెస్టులతో ఫ్రీగా అందరూ అందరికీ కూడా క్యాంప్ కండక్ట్ చేస్తాము ఇటువంటి ఫ్రీ క్యాంప్స్ అన్నింటినీ వినియోగించుకోవాలని చెప్పి ప్రజల్ని కోరుకుంటున్నాము ఓకే నమస్కారం మనం ప్రతి నెల మొదటి ఆదివారం వాకర్స్ గురించి వివిధ పార్కులో ఉచిత వైద్య శిబిరం జరుపుకుంటా ఉన్నాం అందులో భాగంగా ఈరోజు భాగ్యనగర్ రెండో లైన్లోని పార్కులో మనం ఈ ఉచిత వైద్య శిబిరాన్ని జరుపుకుంటా ఉన్నాం ఇందులో వాకర్స్ అందరికీ ఉచితంగా చూడటంతో పాటు వాళ్ళకి హీమోగ్లోబిన్ అయితే ఏమి ఎముకల పట్టుదల పరీక్ష అయితే ఏమి అలాగే నరాల బలహీనత పరీక్ష అయితే ఏమి అలాగే ఊపిరితిత్తుల పరీక్ష అలాగే ఈసీజీ థైరాయిడ్ హీమోగ్లోబిన్ టెస్ట్ అంటే ఈ రకర కంటే ఐదు ఎనిమిది రకాల టెస్టులని ఈరోజు అందరికీ చూస్తూ ఉన్నాం వాళ్ళ ఆరోగ్య సంరక్షణ కోసం వాళ్ళ బోన్స్ ఎట్లా ఉన్నాయి అలాగే షుగర్ ఎలా ఉంది ఈరోజు చూస్తూ ఉంటే అనుకోకుండానే చాలామంది కొలాప్స్ అయిపోతూ ఉన్నారు సో మనకు తెలియకుండానే ఉన్నటువంటి రోగాల్ని మనం బయటకు తీయటం కోసం ఈరోజు ఇటువంటి వైద్య శిబిరంలో ఈ క్యాంపులు చేసి ఈ రకరకాల టెస్టులని చేస్తా ఉన్నాము ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇటువంటి మన పీడీ గారికి అలాగే మన టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ బాలాజీ గారికి అలాగే ఎయిమ్స్ చైర్మన్ వెంకట్రావు గారికి మిగతా పెద్దలందరికీ కూడాను నమస్కారాలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారిగా ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి మన శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన చేపల వంశీకృష్ణ గారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన డాక్టర్ నోక్సాన్ బాలాజీ గారికి అదేవిధంగా ఆళ్ళ వెంకటేశ్వరరావు గారికి మన రామయ్య గారికి పిడి గారికి అందరికీ కూడా ఈ వాకర్స్ వాకర్స్కి మరియు పెట్టండి పెట్టనని చెప్పని అప్పుడు మేము ఆలోచించి ఒంగోలులో ఉన్నటువంటి అన్ని పార్కులో కూడాను మనం ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించి వస్తూ ఉన్నాం మనం రంగరాయ తర్వాత మామిడి పాలెం చెరువు చేశాము ఏబిఎం కాలేజ్ చేశాము తర్వాత ఎన్టీఆర్ పార్క్ చేశాము ఇట్లా చేసుకుంటూ వచ్చే క్రమంలో ఇప్పుడు మన మన డాక్టర్ మీ ప్రాంత వాసులు డాక్టర్ ధీరజ్ బాబు గారు సార్ మా దగ్గర కూడా పార్క్ ఉంది పెద్ద పార్క్ ఉంది మా దగ్గర కూడా క్యాంప్ చేయాలని చెప్పడం దానికి మేము సంతోషంగా అంగీకరించి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది ఇది మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి నెల మొదటి ఆదివారం మన ఒంగోలు టౌన్లోనే ఎక్కడో చోట ఏదో పార్క్ లో మనకి క్యాంప్ జరుగుతూ ఉంటుంది అనమాట ఈ క్యాంప్ లో మన స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ కూడా వచ్చి అందరికీ వైద్య వైద్యం చేయడం వైద్య సలహాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది దీంట్లో మా రొటీన్ టెస్ట్లు బీపీ షుగరు థైరాయిడ్ టెస్టులతో పాటు ఈసీజీ టెస్టు అలాగే పల్మౌండ్రి ఫంక్షన్ టెస్టులు ఈ మధ్యకాలం మన కోవిడ్ తర్వాత మన ఊపిధులు కూడా కొంచెం పాడవుతున్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడాను పల్మౌండ్ ఫంక్షన్ టెస్ట్ కూడాను చేస్తాం ఇట్లా సుమారుగా ఒక ఏడు రకాల టెస్టులు చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడాను ఉచితంగా చేస్తూ ఉన్నాం అలాగే మీ ఏరియాలో ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా కానీ లేదా మన ఇళ్ళలో ఎవరైనా పని చేసే వాళ్ళు ఉన్నా కానీ ప్రతి నెలా మొదటి గురువారం మన హాస్పిటల్లో గత పదిహేను సంవత్సరాలు చేస్తా ఉన్నాం అక్కడ కూడా ఉచితంగా చూస్తా ఉన్నాను అక్కడ కదా ఈ ఈ డాక్టర్స్ పదిహేను డిపార్ట్మెంట్ నుంచి ఉచితంగా చూస్తారు ఆ రోజు లేదా జాగింగ్ ఇట్లాంటివన్నీ ఏ కార్యక్రమాలు చేసుకుంటున్నా వాటితో పాటు వాళ్ళకి కొంత హెల్త్ అవేర్నెస్ కూడా అంటే రకరకాల కాములుగా చేసుకోవాల్సినటువంటి పరీక్షలు నిర్వహించి వాళ్ళ యొక్క హెల్త్ స్టేటస్ ని తెలుసుకుంటూ దాన్ని మరింతగా ఇంకా అవసరమైనప్పుడు పీరియాడికల్ గా చేయించుకుంటూ హెల్త్ ని మంచిగా ముందుకు తీసుకెళ్లాలని ఒక సదుద్దేశంతో చేశారు మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినటువంటి మన గౌరవనీయులు టూరిజం డెవలప్మెంట్ చైర్పర్సన్ రోగస బాలాజీ గారు మరి అలాగే ఒంగోలు ఏఎంసీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు శ్రీ రాచగర్ల వెంకటరావు గారు మరి ఈ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేసి దీనికి ముందు మొదటి స్థాయి అంటే వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి వారిలో మరి ఆళ్ళ వెంకటేశ్వర్లు గారు ఈరోజు ఆయన ఆరోగ్యం బాగాలేకపోయినా ఈ మంచి కార్యక్రమానికి ఆయన శరీరంలో శక్తి పాటోసియేషన్ డాక్టర్ గారు డాక్టర్ పల్లవ్ గారు పేర్లు ఉన్నాయి డాక్టర్ చైతన్య డాక్టర్ సో అందరికి కూడా ప్రత్యేకమైన నమస్కారాలు ఈ కార్యక్రమంలో ముఖ్యులుగా చేసినటువంటి సోదరుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ రచ్చగొర్రెల వెంకట్రావు గారు పెద్దలు గౌరవనీయులు ఈ పార్కు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి వాళ్ళ వెంకటేశ్వరరావు గారు మరొక పెద్దలు అన్న రామయ్య గారు ఈ కార్యక్రమం ఇచ్చేసింది అందరూ కూడా చాలా సంతోషం చేపల వంశకృష్ణ గారంటే అందరికీ తెలిసిందే ఆయన ఇందాక మన రామయ్య గారు చెప్పిన వెంకట్రావు చెప్పిన అదేవిధంగా మన వెంకటేశ్వరరావు గారు అందరూ కూడా ఆయన గురించి చెబుతూ నేను కూడా చాలా సందర్భాల్లో విన్నాను చాలా చక్కగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రత్యేకించి ఏ వెనకబడినటువంటి కుటుంబాల నుంచి వచ్చాడు ఒక అత్యున్నత స్థాయికి ఎదిగినా కూడా మర్చిపోకుండా ఆ వెనకబడినటువంటి ఆ పేద కులాల పేద వర్గాల అభ్యున్నతి కోసం అవసరాల కోసం మెడికల్ క్యాంపులు కావచ్చు స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు ఇంకేదైనా వాళ్ళ అవేర్నెస్ తీసుకురావడం గురించి కావచ్చు ఎందుకంటే ఆయన అసోసియేట్ అయినటువంటి కోస్టల్ బెల్ట్ జనం అందరూ కూడా నాకు ఎంతో సుపరిచితులు చాలా ఆత్మీయులు కూడా అభిమానులు కూడా మరి ఆయన చేస్తున్న కార్యక్రమాలని చూస్తూ వస్తున్నాం ఈరోజు ప్రత్యేకించి మన ఒంగోలులోని రెండవ లైన్లో ఉన్నటువంటి ఈ భాగ్యనగర్ పార్క్లో మెడికల్ క్యాంప్ కూడా ఏదో మామూలుగా కాకుండా అన్ని విభాగాలు చాలా బాగా ఎనిమిది విభాగాల ఎనిమిది విభాగాలతో కార్యక్రమం పెట్టడం ప్రత్యేకించి ఈ పల్మరీ రిలేటెడ్ కానీ హార్ట్ అండ్ షుగర్ ప్రత్యేకంగా ఈ రెండు మూడు అంశాలు కొంచెం ఇంపార్టెంట్ అయినటువంటి ఈ కరోనా తర్వాత పల్మరీ కొంత సమస్యగానే ఉంది అక్కడక్కడ కొన్ని ఇష్యూస్ వస్తా ఉన్నాయి కాబట్టి ఒక మంచి ఇష్యూ అయితే కొంత కొంచెం ప్రచారం కానీ జరిగినట్టు పెద్దలందరూ చెప్పినట్లు బాగుండి ఉండేది ఇంకొక విజ్ఞప్తి కూడా ఏంటంటే ఎక్కడికో పోయి మనం హాస్పిటల్ దగ్గర నిలబడి చూపించుకొని అక్కడేది ఇబ్బంది పడే కంటే ఇలాంటి క్యాంప్ వచ్చినప్పుడు జనం కూడా ఉపయోగించుకోవాలి మనకి ఒక ఆనవాయితీ ఏంటంటే గబుక్కున అదేందో లే మామూలుగా వాళ్ళ ప్రచారం కోసం వస్తున్నారు కాదు ఎవరు ఏ దానికి వచ్చినా ఉద్దేశం రెండు ఉంటాయి ఒకటి సర్వీస్ ఉంటుంది అట్ ది సేమ్ టైం వాళ్ళ యొక్క ప్ర ప్రచారం కూడా ఉండాలి మెడికల్ అంటే ఎవరు బాగా చేస్తున్నారు ఏం చేస్తున్నారు వాళ్ళ హాస్పిటల్ ఏంటి హాస్పిటల్లో ఉన్న విభాగాలు ఏంటి వాటిని ఎలా ప్రమోట్ చేసుకో అనే అవసరం కూడా ఉంది అదే సమయంలో వాళ్ళు చేసుకునే ప్రమోషన్లో భాగంగా ఆ సర్వీసెస్ మనకు ఉపయోగపడతనే లేదని ఆలోచించుకోవాలి ఓరికనే కదా ఏం ఉందని నేను నిర్లక్ష్యం చేసే కంటే ఇన్ని విభాగాలు ఒకే చోటు ఉండటం కష్టం ఒక రోజంతా పడుతుంది మనకి కాబట్టి ఒక మంచి ఆలోచన చేసి వంశీకృష్ణ గారు వాళ్ళ బృందం ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం అభినందనీయం మరి దీన్ని మనం అందరం కూడా వాడుకోవాలి

అబ్బో జెంబక్ బాబాయి కతాపు ఇక్కడ తీస్తే రటగా ఇక్కడ తీస్తే సడబెట్టు చెప్తా సరి జాన్సన్ ఆ చెయ్యియనా సక్లవ్ రెండు కాస్త మెడికల్ క్యాంప్ ఓకే వీరు గారికి 50 రిటర్న్స్ అడగండి ఇంకా క్యాంపేన్ ని ఇచ్చారు కదా 7 ఇయర్స్ సర్ ఫిబ్రవరి క్యాంప్ చేసారు నేరే నమస్కారం మన శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ ఆఫీస్ అందరికీ కూడా నోటెడ్ ఈ హాస్పిటల్ దీని ఫౌండరు దీని డాక్టర్ గారు చేపల వంశీకృష్ణ గారు అదే హాస్పిటల్లో మరి ఇటీవల ఈ ఒంగోలు పరిసరాల్లో మేము ప్రసిద్ధి చెందినటువంటి మన డాక్టర్ ధీరజ్ గారు అట్లాగే హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి వైద్య బృందం మొత్తం కూడా మరి వైద్యాన్ని హాస్పిటల్కి పేషెంట్ రప్పించుకోకుండా పేషెంట్ల దగ్గరికి లేదా పబ్లిక్ దగ్గరికి హెల్త్ అవేర్నెస్ అలాగే వాళ్ళ ఫిట్నెస్ను పెంచే విధంగా ప్రజల దగ్గరికే వైద్యాన్ని తీసుకెళ్ళేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ముందుగా అత్యధికంగా గ్యాదరింగ్ ఉండేటువంటి మన ఒంగోలోని అన్ని పార్కుల్లో కూడా ఈ వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఏదో ఒకటి రెండు వరకు జనరల్గా బీపీ కానీ షుగర్ టెస్ట్లు అనేది కాకుండా ప్రస్తుతం ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటి అన్నిటికి సంబంధించినటువంటి విభాగానికి సంబంధించిన డాక్టర్స్ అందరినీ తీసుకొచ్చి ఒక మంచి మల్టిపుల్ మెగా ఈ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం తద్వారా వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి వారు రానున్న రోజుల్లో వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే విధంగా ఈ కార్యక్రమం ఈరోజు మేము నిత్యము నడిచి ఇక్కడ షెట్లాడుకునేటువంటి భాగ్యనగర పార్కును ఎంచుకొని వారు ఇక్కడికి వచ్చి అంటే వాటి వాళ్ళ వరుస క్రమంలో ఈరోజు ఈ పార్క్ నుంచి కొని ఇక్కడికి వచ్చి ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం అనేటువంటిది చాలా ఆనందదాయకం సంతోషకరం వారికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరికి ముందు ముఖ్యంగా చేపల వంశ్రీకృష్ణ గారికి అలాగే మనకి ఇక్కడ భాగ్యనాథ్ పార్క్లో సెవెంటీ ఎయిత్ సెవెంటీ ఫస్ట్ బర్త్డే చేసుకున్నాడు ఒక వెటరన్ వాకరు ప్లం షటిల్ ప్లేయరు శంకర్ బాబ్జీ గారు వారికి కూడా ఈ సందర్భంగా వారికి అంటే వారి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ ప్రజలందరూ కూడా దీన్ని విరివిగా వినియోగించుకొని మరి అవసరమైతే మన రిక్వెస్ట్ మేరకు కానీ లేదా వారికి వారు కానీ మళ్ళీ తర్వాత కూడా ఇలాంటి మెడికల్ క్యాంప్ ఇక్కడ నెరవేర్చబడుతుందని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఉన్నాము ఇది ఆరంభం మాత్రమే ఇంకా దీన్ని మరింతగా విస్తృతంగా ముందుకు తీసుకెళ్దాం థ్యాంక్ యూ అండి మనండాల్